ఒకరోజు తండ్రి కొడుకుతో ఇలా చెబుతాడు, మన గుడంలో ఒక పాత కారు ఉంది కదా, దాన్ని షోరూమ్కి తీసుకెళ్లి ఆ కారు ఎంత కొంటారో కనుక్కో అని చెప్తాడు. అబ్బాయి షోరూమ్కి వెళ్ళి కారు వాల్యూ కనుక్కుంటాడు. అయితే ఆ షోరూమ్ వాళ్ళు సుమారుగా ఈ కారుకి 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్తారు. అప్పుడు ఆ తండ్రి అబ్బాయితో ఇలా చెప్తాడు, ఇప్పుడు ఆ కార్ని స్క్రాప్ షాప్ కి తీసుకుని వెళ్ళి ఈ కార్ని ఎంత కొనుక్కుంటారో కనుక్కో అని చెప్తాడు. అలాగే అబ్బాయి స్క్రాప్ షాప్ కి వెళ్ళి కనుక్కుంటే వాళ్ళు ఆ కార్ను చూసి ఒక 10,000 వరకు అమౌంట్ ఇస్తామని చెప్తారు. ఇప్పుడు ఆ తండ్రి ఆ అబ్బాయికి చెప్తాడు, ఇప్పుడు ఈ కార్ని పురాతన వస్తువులు కొనే షాప్ దగ్గరకు తీసుకువెళ్ళి ఈ కారు ధర కనుక్కో అని చెప్తాడు. అయితే ఇప్పుడు ఆ షాప్ అతను ఆ కారును చూసి, ఇది చాలా పాత కారు, ఇలాంటి కార్లు ఈ జనరేషన్ లో లేవు, ఈ కారుకి మార్కెట్లో మంచి ప్రైస్ వస్తుంది అని చెప్పి ఆ కారు ధర 10 లక్షలుగా నిర్ణయిస్తాడు. ఇప్పుడు ఆ తండ్రి కొడుకుతో ఇలా అంటాడు, చూడు, ఆ కారు వాల్యూ షోరూమ్ వాడు ఒక రేటుకి, పాత సామాన్లు కొనేవాడు ఇంకొక రేటుకి, పురాతన వస్తువులు కొనేవాడు ఇంకొక రేటుకి ఇచ్చాడు. అంటే ఆ వస్తువు విలువ కొనేవాడు బట్టి మారిపోతుంది. అలాగే మనం ఉండే ప్లేస్ బట్టి, మనం చేసే పని బట్టి మన విలువ సమాజంలో ఉంటుంది. మన వాల్యూ అర్థం కాని వాళ్ళతో ఉండడం అది మనకే ప్రమాదకరం అని ఆ ఫాదర్ చెప్తాడు.